రచయిత చందన గారు. కథ devil sir you are mine part 42. కథలోకి వెళ్దామా? నాకు నువ్వేదో చెప్పాలని ఆరాటపడుతున్నా, బట్ నేను ఎలా రిసీవ్ చేసుకుంటానో అన్న భయం ఉంది కదా. నువ్వు నీ పాస్ట్ యాక్సెప్ట్ చేస్తున్నాను జెస్సీ, నాకు అంతా తెలుసు అని అతను కూడా కళ్ళు మూసుకుంటాడు. 3 గంటల సమయం తర్వాత హిమాచల్ ప్రదేశంలోని నైనీమాత గుడి ఉన్న కొండకు 1 కిలోమీటర్ దూరంలో ఉన్న కాటేజ్ గ్రౌండ్లో రియాజ్ చాపర్ ల్యాండ్ అయ్యింది. వచ్చిందా అని అనుకొని మందారం అని చిన్నగా పిలుస్తాడు ఆమె చెంపలు తడుతూ. మత్తుగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది జెస్సీ. రీచ్ అయ్యామా లే అని అంటాడు రియాజ్. అవునా, వచ్చేసామా, టైం ఎంత అయిందండి అని అడుగుతూ అతని నుంచి దూరం జరిగి ఆమె ఎంతసేపు పడుకున్న చేతిని చాచి సరిచేసుకుంటాడు రియాజ్. పెయిన్గా ఉందా అని బాధగా అడుగుతుంది జెస్సీ. నో, నిన్ను ఈమాత్రం క్యారీ చెయ్యలేనా? మహా అయితే పిచ్చుక పిల్లంతా ఎండు చేపకు జీన్స్ వేసుకున్నట్లు ఉంటావు. రియాజ్ మాటలకు జెస్సీ మూతుముడిచి డ్రెస్ సర్దుకొని నిలబడుతుంది. రియాజ్ నవ్వి లగేజ్ తీసుకొని బయటికి వస్తాడు. రియాజ్ ఎండోమెంట్ వాళ్ళతో మార్నింగే మాట్లాడటంతో ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తారు. వాళ్లకు ఇద్దరు వ్యక్తులు ఎదురు వచ్చి నమస్కారం చెప్పి రియాజ్ చేతిలో ఉన్న లగేజ్ తీసుకుంటారు. తర్వాత వాళ్ళనే వెనుక ఫాలో చేస్తారు. ఇద్దరు చలి ఎక్కువగా ఉండటంతో చేతులు ముడుచుకుని రియాజ్ వైపు చూస్తుంది. తన షోల్డర్పై ఉన్న స్వెటర్ చూసి చిన్న నవ్వుతూ ఆమెను దగ్గరికి లాక్కొని అతని బాడీ హీట్ని ఆమెకు పంచుతాడు. అక్కడ కాటేజ్ నీట్గా ఉంటుంది. అదేంటి పోయినసారి వచ్చినప్పుడు ఈ కాటేజ్ కనిపించలేదు అని అడుగుతుంది జెస్సీ. జెస్సీ, ఇంతకు ముందే వచ్చావా అని ఆశ్చర్యంగా అడుగుతాడు రియాజ్. నో, లేదు, అవును, కాదు అని తల అడ్డంగా ఊపుతుంది. పర్లేదు చెప్పు. అది అది అని తడబడుతూ బీటెక్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు ఫ్రెండ్స్తో కలిసి టూర్కి వచ్చాను అని అంటుంది తల వంచుకొని. రియాజ్ నవ్వుతూ, కొన్ని ప్లేస్లో వుడెన్ కాటేజ్లు చీప్గా ఎవరికైనా అవైలబుల్గా ఉంటాయి. బట్లు కేవలం రిచెస్ట్ పర్సన్స్, సెలబ్రిటీస్ కోసమే ఇవి ఉన్నాయి అని అంటాడు రియాజ్. అవునా, కాస్ట్ ఎంత అయి ఉంటుంది అని షాక్ అవుతూ అడుగుతుంది. వన్ డేకి 24 అవర్స్కి 17,000 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఫుడ్తో పాటు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. నీ భక్తి భావాలేంటో తెలుసు కదా, అందుకే 2 డేస్ ప్లాన్ చేశాను, సో ఎంజాయ్ చేయి అని అంటాడు రియాజ్.
Thanks అని రియాజ్ని హగ్ చేసుకుని ముందుకు నడుస్తుంది. కాటేజ్లంటే ఒక ఫ్యామిలీ వాళ్లకు ఒకటి సపరేట్గా ఉంటాయి. చుట్టూ గార్డెన్స్, మధ్యలో రూమ్స్, అందులో అన్నీ అవైలబుల్గా ఉంచుతారు. అలానే సింగిల్గా ఉన్న చిన్న సైజు ఇల్లు లాంటివి దాదాపుగా 40 ఉంటాయి. జెస్సీ రియాజ్లు మిడిల్లో కాకుండా సైడ్ వాళ్ళకు ఒక సైడ్ బుక్ చేసుకుంటారు. రూమ్ కిందంతా మంచుతో కప్పి ఉండే సరస్సులు, పైన కాటేజ్ రూమ్స్ చాలా బాగుంది, నేను ఎప్పుడూ చూడలేదు అని అంటుంది జెస్సీ. ఎవరిని, నన్న మందారం అని అంటాడు రియాజ్. ఆ మాటకు చురుగ్గా చూసి, ఈ లొకేషన్ బాగుంది, మీ ఫోన్ ఇవ్వండి, ఫొటోస్ తీసుకుంటా అని అంటుంది జెస్సీ. ఇవ్వను అని అతను సీరియస్గా అంటే మూతి ముడిచి తన హ్యాండ్ బ్యాగ్లో చేతిని పెడుతుంది. వద్దు అని ఆపేసి తన ఫోన్ లాక్ తీసి ఇస్తాడు రియాజ్. కింద తెల్లగా ఉండే మంచు, కిందగా తెల్లగా ఉండే మంచు సరస్సు, పైన నల్లని వుడెన్ కాటేజీలు, వావ్ అనుకుంటూ బోల్డన్ని ఫోటోలు తీస్తుంది చిన్నగా నవ్వుతూ. ముందు నడుస్తున్న వ్యక్తులు జెస్సీని చూసి నవ్వుతారు. అన్ని ఫోటోలు తీస్తూ చిన్నగా మెట్లు ఎక్కుతుంది. 2 స్టెప్స్ వేసి ప్రోక్ పైకి జరిపి చల్లని మంచు గడ్డలు మధ్యన కాలు పెడుతుంది. చల్లగా తాకగానే ఆవ్ అని చిన్న పిల్లల కేకపెట్టి రియాజ్ని పట్టుకుంటుంది. ఈ వేషాలే వద్దు పద, అసలే నైట్ టైం. నైట్ టైం అయితే ఏంటి, ఏమవుతుందండి? In front there is crocodile festival Jessie style. అంటే ఏమిటి? రియాజ్ అన్న మాటలు అర్థం కాక బిత్తర చూపులు చూస్తుంది. లైక్ లోపల మొసళ్ళు ఉంటాయి, నైట్ టైం వాటికి ఆకలి ఎక్కువగా ఉంటుంది అని అంటాడు రియాజ్. ఉంటే అని భయంగా చూస్తూ అడుగుతుంది. వాటికి హ్యూమన్స్ లెగ్స్ అంటే చాలా ఇష్టం. ఎలా అంటే మనకు కోడి లెగ్స్ ఎలా తింటామో అలా. అవునా? కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా అడుగుతుంది. ఎస్ my dear wife, మన బ్లడ్ స్మెల్ చూస్తే చాలు వాళ్ళ ఫ్యామిలీ అందరితో కలిసి వచ్చేస్తాయి. స్పెషల్లీ నీలాంటి వైట్ పిట్టలంటే వాటికి చాలా ఇష్టం. పెట్టలేంటండి? రియా షర్ట్ పట్టుకుని భయంగా అడుగుతుంది జెస్సీ. లేడీస్ కోడిపుంజు, కోడిపెట్ట అంటాము కదా అలా. నీ తెలుగు వచ్చు కదా, ఏదో పాకిస్తానీ అయినట్లు ఆ కంగారెందుకు? ఇది కూడా తెలియదా? రియాజ్ మాటలకు తడబడి, తెలియదండి, నేను ప్యూర్ తెలుగు పిల్లనే, బట్ కొన్ని కొన్ని తెలియదండి, నాకు ఇప్పుడు అర్థమైంది కదా చెప్పండి అని అంటుంది జెస్సీ.
ఏం చెప్పాలే పిచ్చి ముఖం అని అంటాడు రియాజ్. అది కాదండి, వాటికి పెట్టెలంటే ఇష్టం. ఆ తర్వాత ఏంటి? ఆమెను సీరియస్గా చూస్తాడు. కళ్ళు చిన్నవి చేసి, ఏయ్ సౌండ్ బాక్స్ మ్యూట్ చేయి, లేదంటే క్రోకడైల్స్ ఫ్యామిలీని పిలుస్తా అని అంటాడు రియాజ్. హహహ, నేను నమ్మను, మీరు పిలిస్తే అవి ఎందుకు వస్తాయి అని పొగరుగా అంటుంది జెస్సీ. మందారం, మన కోసం నీకు తెలిసి కూడా ఛాలెంజ్ చేస్తున్నావా అని 2 స్టెప్స్ వెనక్కి వచ్చి కాళ్లతో సరస్సుపై పేరుకుపోయి గడ్డకట్టిన ముందును క్రష్ చేస్తాడు. అవి పగలగానే 2 సెకండ్లో చాలా మొసళ్ళు అక్కడికి వస్తాయి. పాపం చేసి అదురుకొని రియాజ్ చంకన ఎక్కింది. కిందున్న అతనికి ఒక్క జంపు చేసి రియాజ్ వీపు చుట్టూ కాళ్ళు వేసి చుట్టుకుంది. మెడ చుట్టూ చేతులతో గట్టిగా పట్టుకొని ఆరాధిస్తుంది, అరుస్తుంది. రియాజ్ చిన్నగా నవ్వి, అందుకే చెప్పేది, ఏదైనా ముందు చెప్తే వినే రకం కాదే నువ్వు, సరే పద పైకి వెళ్దాం అని ఏడుస్తుంది జెస్సీ. అతను నవ్వి ఆమెను అలాగే ఎత్తుకొని తమ రూమ్లోకి వెళ్తాడు. లగేజ్ తెచ్చిన వర్కర్లు ఫుడ్ తీసుకొని వస్తామంటే అక్కర్లేదు, నైట్ అయింది అని వాళ్లకు టిప్పిచ్చి పంపిస్తాడు. రూమ్లో రాగానే మందారం దిగు అని అంటాడు రియాజ్. ఊహు, నేను దిగను, that crocodiles నన్ను బిర్యానీ అనుకొని తినేస్తాయి అని ఏడుపు ముఖంతో ఇంకా చిన్నపిల్లలా అతన్ని కరుచుకుపోతుంది. అబ్బా, మన రూమ్కి వచ్చాము, దిగవే. నేను దిగను, ఫైనల్గా చెప్తున్నాను, దిగు, లేదంటే బెడ్ మీద పడేస్తాను. నో, నేను అసలు వదలను. అమ్మో, అవి ఎంత నల్లగా చండాలంగా ఉన్నాయి, నా వల్ల కాదు, మన రూమ్కి అవి వస్తే ఎలా అని ఏడుస్తుంది జెస్సీ. ఏయ్, ఇదే లాస్ట్ ఛాన్స్ నీకు, మీరు ఎన్ని లైఫ్ లైన్స్ ఇచ్చినా నేను దిగను, నాకు ఇక్కడే బాగుంది. తాటి చెట్టులా కరెంటు పోల్లా చాలా హైట్గా ఉంటారు, ఆకాశంలో ఉన్నట్టుగా ఉంది అని కళ్ళు తెరవదు. ఇంకేం ఏమీ చెయ్యలేక ఆమెను బెడ్ మీద ఎత్తి పడేస్తాడు. కెవ్వున టాప లేచిపోయేలా అరుస్తుంది జెస్సీ. అబ్బా, బీస్ట్గాడు ఎత్తిపడేశాడు, అందుకే కదరా నీకు డెవిల్ అని నేమ్ పెట్టింది అని శోకాలు పెడుతుంది. రియా సీరియస్గా చూసేసరికి అప్పుడు తేరుకొని బెడ్ మధ్యలో బాసిపేట్లు వేసుకొని కూర్చొని రియాజ్ వైపు చూసి పళ్ళు వికిలేస్తుంది. ఆమెను చూసి ఫ్రెష్ అవ్. ఊహు, చలిగా ఉంది, నేను చెయ్యను. ఏయ్, జర్నీ చేసి టైర్డ్ అయ్యావు, పో, లోపల హాట్ వాటర్ ఉన్నాయి, జర్నీ వల్ల వచ్చిన పెయిన్స్ కూడా తగ్గుతాయి అని అంటాడు రియాజ్. అబ్బో వద్దులే బాస్, మనం ఈ కాటేజ్ వాళ్ళ వాటర్ సేవ్ చేద్దాం అని బెడ్ మీద అడ్డంగా పడుకుంటుంది జెస్సీ. ఏయ్ పో, లేదంటే ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తావు? బయట లాన్లో పడేస్తాను అని ఎత్తుకోవాలని ఆమె ముందుకు వస్తుంటే, అయ్యో అబ్బో వద్దు డెవిల్ బాస్ నో నహి అని బెడ్ మీద పప్పీ డాగ్లా అటు ఇటు నాలుగు కాళ్లతో పరుగులు తీస్తుంది. రియాజ్కు కోపం ఎటుపోయిందే కానీ ఆమె ఫీట్లు చూసి నవ్వు ఆగలేదు. గట్టిగా నవ్వుతూ నువ్వింకా చిన్నపిల్లవా జెస్సీ అని గర్జిస్తాడు నవ్వుతూనే. రియాజ్ నవ్వుకి తన డాగ్ పొజిషన్ నుంచి నార్మల్గా కూర్చొని తన తల మీద తనే ఒక్కటి పీకి, ఏయ్ జెస్సీ మెంటలెక్కిందా? ఎదురుగా ఉంది నీ బాస్ కమ్ బీస్ట్, ఇలా ఎలా ఎంజాయ్ చేస్తావు అని బుద్ధిగా బెడ్ దిగి బ్యాగ్లో నుంచి టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్తుంది. ఆమె వెళ్ళగానే నవ్వుతూ రూమ్ అంతా ఒకసారి చూస్తాడు. రెండు రూమ్స్ అన్నీ బయట బ్లాక్గా ఉంటే లోపల వైట్ అండ్ వైట్ ప్యూర్గా ఉంది. వుడెన్కు తెలుపు రంగులు వేసినట్లు. ఇంకా రూమ్లో వచ్చే రూమ్ ఫ్రెషర్ కూడా చాలా బాగుంది. అంతా దైవత్వము నిండినట్లు కూల్గా సుగంధ వాసన వస్తుంటే నైస్ స్మెల్ అనుకుంటాడు. అతని ఫోన్ తీసుకొని ఒకరికి కాల్ చేస్తూ బయటికి వస్తాడు. టైం 10 దాటింది. అవతల వ్యక్తి నిద్రపోయారో ఏంటో లిఫ్ట్ చేయటం లేదు అని అనుకుంటాడు రియాజ్. అంతలోనే జెస్సీ లోపల నుండి గట్టిగా అరుస్తుంది. అబ్బా మళ్ళీ ఏం చేసిందో అని భయంగా ఫాస్ట్గా లోపలికి వస్తాడు Riyaz. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.